ఇప్పుడు గ్రామాల్లో ఎవరికన్నా సమస్యలు ఉన్నాయా? ఏమంటే ఏం సమస్యలు ఉన్నాయా? అక్కడి నుంచి చెప్పండి. మళ్ళీ కొంత మళ్ళీ ఇంకోసారి శాంక్షన్ చేస్తాం. అంటే పాతి లక్షలు కదా. అంటే సిమెంట్ రోడ్లు ఒకసారి వేసుకోండి, తర్వాత డ్రైనేజ్ వేసుకోండి, అంతే. హౌసింగ్ అయ్య గారు ఈయనకి ఇల్లు శాంక్షన్ అయినట్టు ఆ డబ్బులు డ్రా చేసినట్టు ఇప్పుడు ఉందంట. మీరు ఎంక్వైరీ చేసి మళ్ళీ వెంటనే రిపోర్ట్ ఇవ్వండి. ఇది ఎవరన్నా ఒకరు రాసుకోండి, నేను చెప్పేయని కూడా. Okay right. ఇంకమ్మా రైట్ చెప్పారు. సిమెంట్ గ్రామ కంట్రోల్ నుంచి మీ పొలంలో మీ పొలంలోకి మీరు వెళ్ళొచ్చు, వాళ్ళ పొలంలోకి వాళ్ళు వెళ్ళొచ్చు. ఎట్ట కొలిసినా కూడా దారి ఇవ్వాల్సిందే. ఓకే.
నువ్వు పొలం ఎదురుగుండా ఇంత ఇస్తాము అంత ఇస్తాను కాదు, వాళ్ళకి పొలంలోకి వెళ్తానికి దారి ఆపే హక్కు లేదు మీకు. ఓకే, కాబట్టి దాన్ని ఊరిని వివాదం చేసుకుని కేసుల్లోకి వెళ్ళి తలకాయ నొప్పి వాళ్ళ దారి వాళ్ళు వేసుకోండి. అదేం పంట పండించే భూమి కాదుగా, అది గ్రామ కంఠం. అవునా? గ్రామ కంఠం నుంచి అందరూ వాడుకోవచ్చు, దాన్ని వివాదం చేయబాకండి. ఓకే, పర్లే. ఇంకేమైనా సమస్యలు చెప్పండి. నేను అరుస్తున్నాడు ఇందాక నేను ప్రయత్నం చేస్తాను. కానీ ఎవరైతే స్లాబ్ వేసుకున్నారో వాళ్ళకి మాత్రం శాంక్షన్ చేస్తాం కష్టం అని చెప్పేసి మీకు మనం చేస్తాం. ఎందుకంటే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు ఫండ్స్ పంచుకుని, అంటే వాళ్ళు అరవై పర్సెంట్ వాళ్ళు డబ్బు అరవై పర్సెంట్ ఇస్తే మనం నలభై పర్సెంట్ ఇవ్వాలి. సో కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయి కాబట్టి ఎవరికైతే ఇల్లు శాంక్షన్ చేస్తున్నామో ఆ ఆ వ్యక్తిని కట్టబోయే స్థలంలో నిలబెట్టి ఫోటో తీసుకుని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. పంపించినప్పుడు అన్ని తూర్పు ఎంత ఉంది, ఉత్తరం ఎంత ఉంది, అన్ని కూడా కొలతలతో కొలతలతో సహా ఆ ఫోటో వస్తుంది. కాబట్టి ఆ ఫోటోని మోసం చేయడానికి కూడా సాధ్యం కాదు. ఏదో ఎవరిదో ఖాళీ స్థలం చూపించేసి మన వేరే చోట ఇల్లు వేసుకోవడానికి అటువంటి అవకతవకలకి అవకాశం లేదని చెప్పేసి కూడా మీకు సవినయంగా మనం చేస్తాను. కాబట్టి ఎవరైతే కొత్తగా కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఇల్లు ఇల్లు శాంక్షన్ అప్లై చేయండి. ముప్పై ఒకటి తారీఖు దాకా, మన ఐదో తారీఖు దాకా ఉంటే దాన్ని ముప్పై ఒకటి తారీఖు దాకా పొడిగించాము. మా ఏ గారు కూడా ఉన్నారు, నేను వాళ్ళకి చెప్పాను, ఊర్లో మీరు ఎంతమంది కట్టుకుంటే అంతమంది చేసుకోమని చెప్పేసి అప్లై చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా దళిత వార్డులో ఏదో డ్రైనేజీ చెప్పారు, పైన మెరకలో ఉండటం మూలంగా పొలాలు పొలాల్లో ఉన్న నీళ్ళన్నీ కూడా ఇటు వస్తున్నాయని చెప్పారు. అక్కడ ఒక కందకం లాగా తోదాం, దాన్ని రేపే నేను ఎండీ గారికి చెప్పాను, రేపే ఆ కందకం తవ్వే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి ముందుకు సైన్యంగా మనం చేస్తాను. అదేవిధంగా ఇంకా వేరే సమస్యలు ఏమన్నా కూడా తప్పుకోకుండా నా దగ్గరికి రండి, ఎవరు వచ్చినా కూడా నేను నేను స్పందించి మీ పని చేస్తానని చెప్పేసి కూడా మీకు సైన్యంగా తెలియజేస్తాను. మరి మీరందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు, పెన్షన్లు, ఎందుకంటే ప్రతిపక్షం ఏదేదో మాట్లాడుతూ ఉంది, ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం అని చెప్పేసి. మీరు ఒకసారి ఇరవై సంవత్సరాల నుంచి సమస్య ఏదో చెప్పి.